పల్లెల్లో పారిశుద్ధ్య పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే గ్రామాల్లో, పట్టణాల్లో ప్రత్యేక కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తోంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మరింత జోష్నిస్తూ ప్రధాని మోదీ 2017లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఏడాదికి స్వచ్ఛతా హీ సేవా ప్రారంభమై 7 ఏళ్లు పూర్తి చేసుకుంటోంది. ఈ సంవత్సరం కూడా స్వచ్ఛతా హీ సేవా పేరిట నేటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు గ్రామాల్లో ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన ఏడాదే అంటే 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ అభియాన్ అనే ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది అక్టోబర్ 2 నాటికి 10 ఏళ్లు పూర్తి చేసుకోనున్న ఈ బృహత్తర కార్యక్రమం దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన కార్యక్రమం. దేశవ్యాప్తంగా బహిరంగ మల విసర్జన లేకుండా చేయడం, పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం, చెత్త నిర్వహణను శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించడం ఇవి స్వచ్ఛ భారత్ మిషన్ ప్రధాన లక్ష్యాలు. పలు శాఖల సమన్వయంతో, ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం కింద నిర్దేశించుకున్న లక్ష్యాల్ని ఒక్కొక్కటి సాధించుకుంటూ అనేక సవాళ్లు అధిగమిస్తూ పరిశుభ్రత పట్ల ప్రజల దృక్పథంలో మార్పు తీసుకొచ్చిన స్వచ్ఛ భారత్ అభియాన్ విస్తృత ప్రచారం పొంది ప్రజలకు చేరువైంది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద కేంద్రం గతేడాది నాటికి దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో 10 కోట్లకు పైగా వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం పూర్తయింది. పట్టణ ప్రాంతాల్లో 6 కోట్లకు పైగా టాయిలెట్లను నిర్మించారు. అలాగే మరో 6 కోట్లకు పైగా కమ్యూనిటీ టాయిలెట్లను నిర్మించి బహిరంగ మల విసర్జనను చాలా వరకు నియంత్రించగలిగారు. దీనివల్ల దేశంలోని పలు గ్రామాల బహిరంగ మల విసర్జన రహిత గ్రామాల్ని ODFగా ప్రకటించారు. ప్రస్తుతం ఇవి ODF plus హోదాను అందుకునే స్థాయికి చేరుకుంటున్నాయి. స్వచ్ఛ భారత్ మిషన్ వల్ల భారత్లో పారిశుద్ధ్యం మెరుగై వేలాది మంది చిన్నారులు, మహిళల మరణాలు అడ్డుకోగలిగినట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. 2023-24 బడ్జెట్లో స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ కోసం 7,192 కోట్ల రూపాయలు కేటాయించగా, స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్ కోసం 5,000 కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రతిరోజు లక్షల టన్నుల్లో వచ్చే వ్యర్థాల్ని శాస్త్రీయంగా శుద్ధి చేయడంలో కూడా స్వచ్ఛ భారత్ చెప్పుకోదగిన ఫలితాలు రాబట్టింది. పొడి చెత్త, తడి చెత్తను వేరు చేసి శానిటేషన్ సిబ్బందికి అప్పగించడంపై ప్రజల్లో అవగాహన కల్పించింది. ప్రధాని మోదీ 2021 అక్టోబర్లో ప్రారంభించిన స్వచ్ఛ భారత్ మిషన్ 2.0 ద్వారా పట్టణ ప్రాంతాల్లో సురక్షితమైన పారిశుధ్య ప్రగతిని సాధించాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. అన్ని రకాల ఘన వ్యర్థాలను శాస్త్రీయంగా శుద్ధి చేయడం, రీసైక్లింగ్ చేయడంపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో వేస్ట్ మేనేజ్మెంట్లో గణనీయమైన ప్రగతి సాధించగలిగాం.
స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి మరింత జోష్నిస్తూ పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛతా హీ సేవా ఉద్యమానికి 2017లో శ్రీకారం చుట్టారు. సేవా దృక్పథం ఉన్న దేశ ప్రజలకు స్వచ్ఛత పట్ల కూడా అదే దృక్పథం తీసుకొచ్చే క్రమంలో కేంద్రం ప్రారంభించిన స్వచ్ఛతా హీ సేవ ఈ ఏడాది 7వ వార్షికోత్సవం జరుపుకోవడం మరొక ముఖ్యమైన మైలురాయిగా చెప్పుకోవచ్చు. ఈ ఏడాది స్వచ్ఛతా హీ సేవ ఇతివృత్తం స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత. దేశమంతటా పరిశుభ్రతకు సంబంధించిన కార్యకలాపాల్లో సమిష్టి కార్యాచరణ, పౌరుల భాగస్వామ్య స్ఫూర్తిని పునరుద్ధరించేందుకు స్వచ్ఛతా హీ సేవ తోడ్పాటు అందిస్తుంది. స్వచ్ఛ భారత్ అభియాన్ దశకం పూర్తి చేసుకుంటున్న తరుణంలో నేటి నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు గ్రామాల్లో ప్రత్యేక ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్రం నిర్ణయించింది. ఇందులో ప్రజల భాగస్వామ్యాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. వచ్చే 15 రోజుల పాటు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం కింద గ్రామాల్లో ప్రధాన కూడళ్లు, ప్రభుత్వ స్థలాలు, పంచాయతీ భవనాలు, అంగన్వాడీ కేంద్రాల్లో చెత్త, మురుగు తొలగించనున్నారు. పంచాయతీ పాలకవర్గాలు, మండల ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు ప్రజల శ్రమదానంతో పారిశుద్ధ్య పనులకు శ్రీకారం చుట్టనున్నారు. కంపోజ్డ్ షెడ్లలో తడి, పొడి చెత్త వేరు చేయడం, సేంద్రియ ఎరువుగా మార్చేందుకు చర్యలు తీసుకోనున్నారు. అక్టోబర్ 2న నిర్వహించే గ్రామ సభల్లో ఒకసారి వినియోగించే ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించాలని తీర్మానాలు చేసేలా కార్యక్రమాల కార్యాచరణను రూపొందించారు. ప్రజలు క్రమంగా జ్యూట్ బ్యాగులు వినియోగించేలా అవగాహన కల్పించనున్నారు. గతేడాది కేంద్రం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల్లో మధ్యప్రదేశ్లోని ఇండోర్, గుజరాత్లోని సూరత్ దేశంలోని అత్యంత పరిశుభ్ర నగరాల జాబితాలో తొలి స్థానం దక్కించుకున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల నుండి విశాఖపట్నం 4వ స్థానం, విజయవాడ 6వ స్థానం, తిరుపతి 8వ స్థానం, హైదరాబాద్ 9వ స్థానం దక్కించుకున్నాయి. అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, జలశక్తి, గృహ నిర్మాణం, పట్టణ వ్యవహారాల శాఖలు ఆధ్వర్యంలో నేటి నుంచి అక్టోబర్ 1 వరకు స్వచ్ఛతా హీ సేవా ప్రచార కార్యక్రమాన్ని దేశంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. దేశ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని ప్రభుత్వం ఆశిస్తోంది. పరిశుభ్రతను కాపాడుతూ, మహాత్మా గాంధీ వారసత్వాన్ని గౌరవిస్తూ స్వచ్ఛతను ఒక జీవన విధానంగా మార్చుకుంటామని ఈ సందర్భంగా మనమందరం సమిష్టిగా ప్రతిజ్ఞ చేద్దాం. Bureau report, Doordarshan.